హాయ్ అండి, మందు కూడా సామాన్లు అయితే ఎండబెట్టామాట అండి. ఎండితే బాగా ఎండితే ఇంకా బాగా అయితే కాలుతాయని చెప్పేసి. ఇంతకు ముందు సంవత్సరం అయితే మా ఆయనగారు చాలా అయితే తీసుకొచ్చారండి. ఇంకా 4-5 రోజులు కాల్చినా కూడా అసలు బోల్ అయితే ఉండిపోయామాట అండి. అసలు కాల్చలేకపోయాం కూడా. కాల్చినాకైతే నాకు ఇసుకొచ్చిందండి. మా ఆయనగారు కాల్చండి కాల్చండి వేస్ట్ చేయకండి అన్నారు, కానీ నాకు అసలు కాల్చబుద్ధి కూడా కాలేదన్నమాట. అన్ని తీసుకొచ్చారు. దీపావళి కూడా అదే నాగుల చవితి కూడా చాలా తీసుకెళ్ళమాట అండి. ఈ సంవత్సరం అయితే అన్ని తీసుకురావద్దని చెప్పాను. జస్ట్ ఒక 1000 రూపాయలు 1500 తీసుకురమ్మన్నాను, అదే తీసుకొచ్చారు మా ఆయనగారు అయితే. ఎందుకంటే మా అబ్బాయి ఎప్పుడో 10 రోజులు స్టార్ట్ చేశాడు దీపావళికి సామాన్లు ఎప్పుడు తీసుకొస్తారు, సామాన్లు ఎప్పుడు తీసుకొస్తారని చెప్పేసి. మనకి దీపావళి అమావాస్యకి దీపాలు ఎలా పెట్టుకుంటామో అలాగే పిల్లలకి ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఈ మందుకుడి సామాన్లు అయితే కాల్చకుండా ఉండలేరండి. మనం కాల్చకుండా ఉందామని చెప్పినా పోనీ పిల్లలు అయితే అవి వాళ్ళు కాల్చుకుంటూ ఉంటారు, పాపం వాళ్ళు చూసుకుంటూ ఉంటారు కదా, అందుకోసమే ఏదో కొన్నాయని తెప్పించుకున్నామండి. ఇప్పుడు ఆరితే బాగా కాలుతాయి కదా అని చెప్పేసి ఇంక ఎండలో అయితే కొంచెం ఎండ వచ్చింది, ఎండలో పెట్టాము. ఎక్కువ అయితే అగ్గిపెట్టెలు తెచ్చారండి. తర్వాత సేమ్ టపాకాయలు తీసుకొచ్చారు. ఇవన్నీ సరే ఇంట్లో కాల్చుకుని మామూలుగా ఈజీగా ఉండి తీసుకురమ్మన్నాను పిల్లలకైతే. నేను చున్నీ వేసుకుని కూర్చున్నాను, మా అమ్మాయి కూడా చున్నీ వేసుకుని కూర్చుంది. Please like.